Hi friends, welcome to Voice of the People. December ఏడున తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఈ నెల పదవ తేదీన తన తొలి బడ్జెట్ ని ప్రవేశపెట్టింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గా ప్రవేశపెట్టినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన వాటికి అనుగుణంగా ఈ బడ్జెట్ ఉందా, లేకపోతే రాబోయే రోజుల్లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టినా తను చెప్పినటువంటి విధి విధానాలకు అనుగుణంగా బడ్జెట్ ఉంటుందన్నటువంటి విషయం మీద ఇవాళ ఒక చర్చ. గత బడ్జెట్ కి ఈ బడ్జెట్ కి తేడా ఏంటని నువ్వు గమనిస్తున్నావు?
అంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడినప్పుడు అప్పుడున్నటువంటి పన్నుల వసూళ్లు, అప్పుడున్నటువంటి ఆదాయము ఇది దృష్టిలో పెట్టుకొని ఒక లక్ష కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టారు. గత పదేళ్ల నాటి తర్వాత చూస్తే మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బీఆర్ఎస్ చివరి బడ్జెట్గా రెండు లక్షల తొంభై వేల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టింది. వాస్తవానికి ఆ బడ్జెట్ చాలా భారీగా పెంచుకుంటూ పోయారు. కానీ ఆ బడ్జెట్లో చెప్పినటువంటి వివిధ పథకాలకి కేటాయిస్తామని చెప్పినటువంటి డబ్బులు ఎప్పుడు కూడా కేటాయించలేదు. అనేక సందర్భాల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయనటువంటి అనేక పథకాలు ఉండేవి. చాలా సందర్భాల్లో వాళ్ళు ఆశించినటువంటి పన్నులు కూడా వసూలయ్యాయి కాదు. కేంద్రం నుంచి కూడా గ్రాంట్లు వాళ్ళు ఊహించినంతగా వచ్చేవి కాదు. అట్లాగే కేంద్ర పన్నుల ఆదాయంలో కూడా తక్కువ వచ్చేది. అట్లాగే ఇక్కడ ఏదైతే పన్నుల ఆదాయం కాకుండా పన్నేతర ఆదాయం అని, అంటే ఉదాహరణకి భూముల అమ్మకం లాంటివి కూడా చేస్తే మాకు ఆదాయం వస్తుంది అనేటువంటిది ఏదైతే ఆశించారో అవన్నీ వచ్చాయి కాదు. అంతిమంగా ఏం జరిగేదంటే చాలా సందర్భాల్లో కేటాయించినటువంటి పథకాలకి డబ్బులు ఖర్చు కాక ఆ పథకాలు అమలయ్యాయి కాదు. గత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ బడ్జెట్ల తీరుతెన్నులు కనుక మనం చూస్తే చాలా పథకాలకి అసలు ఖర్చు చేయలేదు. కొన్ని పథకాలకు చేసినా కూడా యాభై శాతం మాత్రమే ఖర్చు చేసినటువంటి పథకాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ లాంటివి కూడా, అంటే ఏదైతే చట్టం ఉండి చట్టబద్ధతతో ఒక బడ్జెట్ నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో అమలు చేయాలి అని చెప్పినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ బడ్జెట్లు కూడా యాభై శాతం కంటే గత పదేళ్లలో ఎప్పుడు కూడా ఖర్చు కాలేదు. ఈ నేపథ్యంలో సాధారణంగా ఒక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాల ధోరణి చూస్తే ఏంటంటే, మనం ఏం చెప్పాము, ఏమి కేటాయింపులు చేశాము, ఎంత ఖర్చు అయింది అనే దాంతో నిమిత్తం లేకుండా ప్రతి సంవత్సరం బడ్జెట్ని పెంచుకుంటూ పోవడం అనేది ఒక ధోరణిగా ఉంటుంది. అంటే మీరు నిరుడు రెండు లక్షల తొంభై వేల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టారు కనుక కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం లేదా నెక్స్ట్ ఇయర్ ప్రవేశపెట్టినప్పుడు ఏ మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లతోనూ బడ్జెట్ ప్రవేశపెట్టడం, అంటే బడ్జెట్ పెంచాము, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కనుక, ఆదాయాలు పెరుగుతున్నాయి కనుక, ఖర్చులు పెరుగుతున్నాయి కనుక మేము బడ్జెట్ పెంచుతున్నాము అనేటువంటి ధోరణిలో సాధారణంగా ప్రభుత్వాలు చేసే పని ఏంటంటే వాస్తవాలతో సంబంధం లేకుండా బడ్జెట్ని పెంచి చూపించడం అనేది చేస్తారు. కానీ మొదటిసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొంత ధైర్యం చేసింది ఏంటంటే, బడ్జెట్ పోయిన సంవత్సరం కంటే తగ్గించింది. అంటే రెండు లక్షల తొంభై వేల కోట్లు నిధులు కేటాయిస్తే ఈ సంవత్సరం కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు తక్కువ సుమారుగా బడ్జెట్లో కేటాయింపులు జరిగింది.
తక్కువ
సాధారణంగా ప్రతిపక్షాలు ఏమంటారంటే ఎప్పుడూ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ముందుకెళ్ళాలి, బడ్జెట్ పెరుగుతూ ఉండాలి కదా, ఇప్పుడు ఈసారి రివర్స్లో ఉంది, బడ్జెట్ కేటాయింపులే తక్కువ చేస్తారు అనేటువంటి విమర్శ సాధారణంగా వస్తుంటుంది.
ఆల్రెడీ వచ్చింది కదా, వచ్చింది.
కానీ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ నిన్న ముఖ్యమంత్రి ఒక స్పష్టమైనటువంటి ప్రకటనే చేశారు. అంటే మేము మా అధికారులు ఇంకొక యాభై వేల కోట్లని బడ్జెట్ పెంచి చూపిస్తే బాగుంటుంది అనేటువంటి ప్రతిపాదించిన వాస్తవాలకు దగ్గరగా ఉండేటట్టుగానే మనం బడ్జెట్ని ప్రవేశపెడతాం అనేటువంటిది నిర్ణయించుకున్నాం కనుక మనం తగ్గినా పర్వాలేదు, మనకు పన్నుల ఆదాయం ఎంత ఉంటుంది, నిజంగా మనం చేయగలిగినటువంటి పనులు ఏమిటి, చేయగలిగినటువంటి హామీలు ఏమిటి అనే దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ మనం ప్రతిపాదిద్దాం అసెంబ్లీలో అనేది చెప్పాము. ఏదైతే ఏదైతే ముఖ్యమంత్రి అన్నారో అది ఒక రకంగా మొదటి ముందడుగుగా మనం చెప్పుకోవచ్చు. అంటే ప్రజలకు ఒక్కొక్కసారి ఈ హామీలన్నీ అమలవుతాయా ఇంత తక్కువ బడ్జెట్తో అనేటువంటి అనుమానాలు ఉంటాయి. కానీ ముందు వాస్తవాలకు దగ్గరగా రావడానికి ఒక ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నం అనేది అనేది అయితే మనం స్వాగతించవచ్చు, అభినందించవచ్చు అనేది నా అభిప్రాయం.
బడ్జెట్లో కేటాయింపులే లేనప్పుడు అనుకున్నటువంటి పథకాలు ఎట్లా అమలవుతాయి?
అంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు ఈసారి తెలంగాణ బడ్జెట్ కేంద్ర బడ్జెట్ లాగానే, కేంద్ర బడ్జెట్ కూడా మొన్న ఫిబ్రవరి ఒకటో తారీఖు ప్రవేశపెట్టింది, ఓటాన్ అకౌంట్గా ప్రవేశపెట్టారు.
ఓటాన్ అకౌంట్ బడ్జెట్.
కారణం ఏంటంటే రేపు ఏప్రిల్ నెలలో ఎన్నికలు రాబోతున్నాయి. అంటే ఎన్నికలు అయిన తర్వాత కొత్త ఆర్థిక సంవత్సరంలో పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెడతామని కేంద్రం ప్రకటించింది. సాధారణంగా రాష్ట్రాలు చాలా వరకు కేంద్రం ఇచ్చేటువంటి నిధుల మీద కూడా ఆధారపడుతుంటాయి. అంటే కేంద్ర బడ్జెట్ పూర్తి స్థాయిలో లేనప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ పెద్ద పెద్దగా మనం బడ్జెట్ కేటాయింపులు చేసినా కూడా రాష్ట్రంలో నిజంగా కేంద్ర బడ్జెట్లో దానికి అనుగుణంగా నిధులు కేటాయింపు జరగకపోతే చాలా రాష్ట్రాలు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కనుక కేంద్రమే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి దశలో చాలా పథకాలకి, చాలా రాష్ట్రాలకి, చాలా అంతకు ముందు ఇచ్చినటువంటి హామీలకు కూడా డబ్బులు చూయించినటువంటి దశలో రాష్ట్రాలు కూడా ఈసారి పెట్టుకునేటువంటి బడ్జెట్లు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లుగానే పెట్టుకుంటున్నాయి. ఆంధ్రప్రదేశ్ కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెటే పెట్టుకుంది. పూర్తి స్థాయి బడ్జెట్ని కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత పెట్టుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని రకాల హామీలకి ఈ బడ్జెట్లోనే ఇప్పుడే ఎందుకు ఓటాన్ అకౌంట్లో బడ్జెట్లో పెట్టలేదు అనేటువంటి ప్రశ్నకి కేంద్రం నుంచి ఎటువంటి గ్రాంట్లు వస్తాయి, ఆర్థిక కమిషన్ సిఫారసుల ప్రకారం ఏమైనా అదనంగా వచ్చేటువంటి అవకాశం ఉందా, లేకపోతే ఏదైనా ప్రాజెక్టులను జాతీయ ప్రాజెక్టులుగా ప్రకటించే ఏమైనా అదనంగా ఇచ్చేటువంటి అవకాశం ఉందా, లేదా ఇతర రూపాల్లో ఏమైనా కేంద్రం సహాయం చేస్తుందా, ఇవన్నీ కూడా చూసుకొని అప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్లో రాష్ట్రంలో ఇంకా మరింత స్పష్టంగా పెట్టుకునేటువంటి అవకాశం ఉంది అనేది నేను అనుకుంటున్నాను. అందుకే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కనుక చాలా పథకాలకి డబ్బులు పెట్టనటువంటి పరిస్థితిని మనం చూసాం.
మరి ఇప్పుడు అంటే ఎన్నికల్లో హామీ ఇచ్చిన పథకాలు అమలు చేయడానికి కూడా సరిపడా ఈ బడ్జెట్ కాదు అనేటువంటి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఒక విమర్శ. మరి దాన్ని ఆ విమర్శని ఎట్లా ప్రభుత్వం తిప్పికొట్టగలుగుతుంది?
అంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, రెండు వాళ్ళు చెప్పినటువంటిది వంద రోజుల్లో కొన్ని హామీల్ని మేము అమలు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఆరు గ్యారంటీలని వంద రోజుల్లోనే చేస్తాము అనేటువంటిది వాళ్ళు ఏదైతే చెప్పారో నేను అది సాధ్యం కాదు, ఈ ప్రభుత్వం ఆ మేరకు చేయలేదనేది నేను అనుకుంటున్నాను. వాస్తవానికి ఒక సంవత్సర కాలం ఆ ఆరు గ్యారంటీలని అమల్లోకి తేవడానికి పట్టచ్చు. ఉదాహరణకి రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఒక సంవత్సరంలో చేస్తామని చెప్పారు, ఈ మూడు వంద రోజుల్లోనే కాకుండా. రెండవది, ఇంకా కొన్ని హామీల్ని నిధులు సరిగ్గా సమకూర్చుకోకుండా, విధి విధానాల్ని సరిగ్గా రూపొందించుకోకుండా కనుక తొందరపాటుతో అమలు చేస్తే బడ్జెట్ మీద భారమే అవుతుంది తప్ప నిజంగా లబ్ధిదారులకి ఈ ఉపయోగం జరిగేటువంటి అవకాశం లేదనేది నా అభిప్రాయం. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందే కొన్ని తొందరపాటు ప్రకటనలు చేసింది. గతంలో కూడా మనం మన ఛానల్లో మాట్లాడాము. తొందరపాటు ప్రకటనలు ఏమిటి? ఉదాహరణకి డిసెంబర్ తొమ్మిదిన మేము అధికారంలోకి రాగానే రుణమాఫీ చేసేస్తాం అనేటువంటి ప్రకటన ఒకటి చేసేసారు. రెండవది, మీకు వెంటనే మేము రైతు భరోసా కూడా వేసేస్తాం పాత కొత్త పద్ధతుల్లో అనేటువంటి ప్రకటనలు కూడా చేశారు. ఇట్లాంటి ప్రకటనలు ఎప్పుడూ కూడా ఒక పార్టీ హామీ ఇచ్చేటప్పుడు తొందరపాటు ప్రకటనలు అబద్ధ ప్రకటనలుగానే చూస్తాం మేము. ఎందుకంటే ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సెటిల్ కావడానికి ఒక రెండు మూడు నెలలు నాలుగు నెలలు పడుతుంది. అంటే పాత ఆర్థిక వ్యవస్థను అర్థం చేసుకొని కొత్త హామీలను అమలు చేయడానికి తను ఏం చేయాల్సి ఉంటుంది అనేటువంటిది చేయడానికి ఒక మూడు నాలుగు నెలలు పడుతుంది.
లోపాలను సవరించుకోవాల్సి సవరించుకోవాలి.
లోపాలని సవరించుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి గత రెండు నెలలుగా అరవై రోజుల్లో మనం చూస్తున్నది ఏమిటి? నిజంగా శ్వేతపత్రాలు కొన్ని విడుదల చేశారు. అంటే ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, అప్పులేంటి, ఆదాయాలు ఏమిటి, ఎక్కడెక్కడ ఖర్చులు పెట్టారు, ఎక్కడెక్కడి నుంచి మనం రావాల్సి ఉంది, ఎవరెవరికి మనం అప్పులు కట్టాల్సి ఉంది, ఇలాంటి దాని మీద ఒక శ్వేతపత్రాన్ని ఆర్థిక పరిస్థితి మీద ప్రకటించారు. దాదాపు ఒక ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో తెలంగాణ రాష్ట్రం ఉంది అనేది ఆర్థిక పరిస్థితి మీద మనకు కనపడింది. రెండవది, ఇంకొక శ్వేతపత్రాన్ని కూడా ప్రకటించింది మనం చూసాం. ఆ శ్వేతపత్రంలో కూడా వాళ్ళు కొన్ని చాలా విషయాల్ని చెప్పారు. రేపు ఇరిగేషన్ మీద ఒక శ్వేతపత్రాన్ని వాళ్ళు ప్రకటించాలనేటువంటిది అనుకుంటున్నారు. అది కూడా వచ్చిన తర్వాత నిజంగా అసలు ప్రాజెక్టులలోకి ఎంత అప్పు చేశారు, ఎంత మనం ఏ ఏ వాయిదాల పద్ధతిలో ఎంతవరకు కట్టాల్సి ఉంటుంది, ఇవన్నీ విషయాలన్నీ కూడా మనకి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. రెండవది, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ఇంకో దుర్మార్గం ఏమిటంటే దాదాపు అందరికీ బకాయి పెట్టింది.
ఉదాహరణకి కాంట్రాక్టర్లకి బకాయిలు పెట్టింది, ప్రాజెక్టులు కట్టినటువంటి వాళ్ళకి ఆరోగ్యశ్రీ బకాయిలు ఉంచేసింది, స్కాలర్షిప్ల బకాయిలు ఉంచేసింది, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉంచేసింది, లేదా అసలు ప్రభుత్వంతో కలిసి స్కిల్ డెవలప్మెంట్ కింద కొన్ని సంస్థలు ట్రైనింగ్లు ఇచ్చినాయి, వాళ్ళకు కూడా రావాల్సినటువంటి డబ్బులు ఇవ్వలేదు. అట్లాగే ధాన్యం సేకరణలో చాలా వరకు సహకార సంఘాలు, ఎస్హెచ్జి గ్రూపులు, ఎఫ్పిఓలు పాల్గొన్నాయి, వాళ్ళ కమిషన్ డబ్బులు కూడా ఇప్పటిదాకా ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నీ కనుక మనం చూస్తే నిజంగా పోయిన ప్రభుత్వం తన సొంత డబ్బులు పద్ధతి ప్రకారం ఖర్చు పెట్టుంటే, అంటే తనకు ఎంత ఆదాయం ఉందో ఆ మేరకు బడ్జెట్లో ఖర్చులు పెట్టుంటే కొత్త ప్రభుత్వానికి కొంచెం వెసులుబాటు ఉండేది. కానీ పాత ప్రభుత్వం తాను అనుకున్నటువంటి విధానాల కోసం, తను అనుకున్నటువంటి పథకాల కోసం ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి, అప్పులు చేసి, అవినీతికి పాల్పడి ఒక రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నించినటువంటి స్థితిలో ఇవాళ కొత్త రాష్ట్ర ప్రభుత్వం మొత్తం హామీలకి కావలసినటువంటి నిధుల్ని ఒకే సందర్భంలో ఒకేసారి సమకూర్చుకోగలుగుతుంది అనేటువంటిది నేనైతే అనుకోవట్లేదు.
మరి ఇట్లా తక్కువ బడ్జెట్ ఉన్నప్పుడు ప్రాధాన్యత ఎట్లా ఉండాలి? తక్కువ బడ్జెట్స్తో ఉన్నప్పుడు
తప్పకుండా ఇప్పుడు ఉదాహరణకి ఆరు గ్యారంటీల కోసం ఒక యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రకటించారు. నిజంగా ఇది సరిపోవు. ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు కావాలంటే యాభై మూడు వేల కోట్ల రూపాయలు సరిపోవు. అందుకని పూర్తి స్థాయి బడ్జెట్లో ఈసారి కూడా ఇప్పుడు ఆరు గ్యారంటీల్లో దేని దేనికి ఎంత ప్రకటిస్తాము అనేటువంటి దానికి నిజమైనటువంటి అంకెలు వేయలేదు. ఈసారి బడ్జెట్లో కూడా పూర్తి స్థాయి బడ్జెట్లో అంకెలు వస్తాయి అనేటువంటిది నేను అనుకుంటున్నాను. అయినా సరే యాభై మూడు వేల కోట్లే ఆరు గ్యారంటీలకు పెట్టినటువంటి దశలో నువ్వు పాత ప్రభుత్వం లాగానే విచ్చలవిడిగా దుబారా చేసే విధంగా నిధుల్ని ఖర్చు చేయకుండా ఉండాలనేటువంటిది నా అభిప్రాయం. అంటే ఏం చేయాలి? రాష్ట్రంలో నిజంగా ఈ ఆరు హామీలు పేద ప్రజలకు అందాలి, లేదా మధ్యతరగతి కుటుంబాలకు అందాలి. పేద ప్రజలకు అందాలంటే ఏమిటి మొదట చేయవలసినటువంటి పని? ఈ ఆరు హామీల్లోనూ అర్హులుగా గుర్తించాలంటే రేషన్ కార్డు అవసరం. అంటే రేషన్ కార్డు లేనటువంటి పేద ప్రతి పేద కుటుంబానికి ముందు రేషన్ కార్డు ఇచ్చి అర్హులైనటువంటి రేషన్ కార్డు ఉన్నటువంటి పేదలకి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రారంభం చేయగలిగితే చాలా వరకు లబ్ధిదారుల్లో పేదలు ఉంటారు.
అదే
రెండవది, అనర్హులకి ఏదైతే ఉందో వాళ్ళ రేషన్ కార్డులు అవసరమైతే తొలగించడం, దాని మీద కూడా నిధుల దుబారా చేయకుండా ఉండడం. రేషన్ కార్డులు తొలగించడం ఒకటే కాదు, రైతు బంధు పేరుతో రైతు భరోసా పేరుతో గత ప్రభుత్వం విచ్చలవిడిగా వందల ఎకరాల భూస్వాములకు ఇవ్వడమే కాకుండా వ్యవసాయం చేయనటువంటి భూములకు కూడా రైతు భరోసా పంచినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఈ రెండేళ్ల నుంచి చాలా మంది మాట్లాడుతున్నారు, అంటే అనర్హులకు కూడా రైతు బంధు వెళ్ళింది అనేటువంటి మాట ఇప్పుడు మాట్లాడుతున్నారు. కానీ చాలా సందర్భాలు మనం చెప్పుకుంటూ వస్తుంది అనర్హులకు కూడా వాళ్ళకి రైతు బంధు వెళ్ళింది అనేటువంటి మాట.
వాస్తవానికి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఈసారి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన అసెంబ్లీలో చేసింది. వ్యవసాయం చేయనటువంటి భూములకి మేము పెంచము, వ్యవసాయం చేసేటువంటి సాగు భూములకే ఇస్తాము, అట్లాగే వ్యవసాయం నిజంగా ఎవరు చేస్తారు అనేటువంటి వాళ్ళనే చూసి ఇస్తాము అనేటువంటి ప్రకటనలు చేసింది. నిజంగా బడ్జెట్లో కేటాయింపుల రీత్యా ఎంత పెట్టారు అనేటువంటిది రైతు భరోసా కోసం స్పష్టంగా చెప్పలేదు. కానీ ఒక విధాన ప్రకటన బడ్జెట్ ప్రసంగంలో ఆయన చేసింది ఏంటంటే, మేము వాస్తవ సాగు భూములకే ఇస్తాము, వాస్తవ సాగుదారులకే ఇస్తాము అనేటువంటి మాట చెప్పారు. అయితే కౌలు రైతుల్ని ఎంపిక చేయడంలో సమస్యలు ఉన్నటువంటిది నిజం. కౌలు రైతుల్ని ఎంపిక చేసేటువంటి పద్ధతి గురించి ఈ బడ్జెట్ ప్రసంగంలో స్పష్టంగా ప్రకటించలేదు. రెండు వేల పదకొండు చట్టాన్ని మేము అమలు చేసి కౌలు రైతులను గుర్తిస్తామని కానీ, లేదా భూమి యజమానులను ఒప్పించి మేము కౌలు రైతులను గుర్తించి వీళ్ళకి ఇస్తామనేటువంటిది కానీ, ఇట్లాంటి ప్రకటనలు ఏవి బడ్జెట్ ప్రసంగంలో లేవు. ఆచరణలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి విషయం ఏంటంటే, జనరల్గా భూమి యజమానులు కూడా రైతు భరోసాను ఆశిస్తారు. వాళ్ళకి ఇవ్వకపోతే కొంత నిరుత్సాహపడతారు, నిట్టూరుస్తారు, లేకపోతే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. ఇవన్నీ ఉంటాయి. ప్రతిపక్ష పార్టీలు దానికోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటిది ఉంది.
అవకాశంలో
కానీ కౌలు రైతులే నిజమైన వాస్తవ సాగుదారులు అనుకున్నప్పుడు వాళ్ళకి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ గుర్తించి ఇస్తాము అనేటువంటి ప్రకటన ఇంకోటి స్పష్టంగా ఈ బడ్జెట్ ప్రసంగంలో చేసి ఉండాల్సింది. దానికోసం నిధుల కేటాయింపు కూడా మేము చేస్తామనే మాట అయితే చెప్పలేదు. ఇంకొక ప్రాబ్లం కూడా మనం నిన్నటి బడ్జెట్ ప్రసంగంలో గమనించింది ఏంటంటే, ఎన్నికల హామీల్లో వరంగల్ డిక్లరేషన్లో రైతు బీమా లాంటి పథకాన్ని ఇప్పుడు పట్టా భూములు ఉన్నటువంటి యజమానులకే ఇస్తున్నారు రైతు బీమాని, కానీ మేము కౌలు రైతులకి రైతు కూలీలకి కూడా ఇస్తామని చెప్పారు. కానీ నిన్నటి బడ్జెట్ ప్రసంగంలో కౌలు రైతులకు కూడా విస్తరిస్తామని చెప్పారు, కానీ వ్యవసాయ కూలీల గురించి మాట్లాడలేదు. అది కొంచెం అన్యాయమైనటువంటి విషయం. బడ్జెట్ ప్రసంగంలో
అంటే ఇప్పుడు ఇంత తక్కువ టైంలో వ్యవసాయ కూలీల్ని గుర్తించడం, వాళ్ళకి కూడా ఇవ్వడం అనేటువంటిది సాధ్యమయ్యే పని
సాధ్యమయ్యే పని, ఎందుకంటే ఉపాధి హామీ పథకం కింద చాలా మంది ఉపాధి హామీ కూలీలందరూ కూడా ఎక్కువ భాగం భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలే ఉన్నారు. వాళ్ళ ద్వారా కూడా వాళ్ళని ఎంపిక చేయొచ్చు, లేదా ఇంకా కొన్ని మార్గదర్శకాలు రాసుకోవచ్చు ఎవరిని వ్యవసాయ కూలీలుగా మేము చేస్తామని.
అంటే ఇప్పటిదాకా కౌలు రైతుల్ని గుర్తించడానికి కొన్ని ఉన్నాయి మార్గదర్శకాలు అన్నట్టు.
కానీ హామీ
కాకపోతే కౌలు కూలీల్ని, రైతు కూలీల్ని గుర్తించడానికి అట్లా ఒక సిస్టమ్ అనేటువంటిది లేదు కాబట్టి ఇంకా గట్టిగా
తప్పకుండా తప్పకుండా చేయొచ్చు. ఉపాధి హామీ పథకం ఉన్నన్ని రోజులు వ్యవసాయ కూలీలే ఎక్కువ భాగం ఉపాధి హామీ పథకంలో పాల్గొంటున్న స్థితి ఉంది. ఒక్కొక్కసారి సన్న చిన్నకారు రైతులు కూడా ఉపాధి హామీ పథకానికి వెళ్తున్నా సరే వాళ్ళకి భూమి ఉందనో కౌలు రైతులుగానో వాళ్ళకి గుర్తింపు ఎలాగో వస్తుంది కనుక వాళ్ళకి ఎట్లాగూ నివేదికలోకి వస్తారు. కానీ భూమి లేనటువంటి గ్రామీణ పేదల్ని ఎంపిక చేసుకోవడం, ఆ కుటుంబాలను ఎంపిక చేయడం అనేది పెద్ద కష్టమైనటువంటి పనే కాదు.
ఓకే
ఒక రెండు రోజుల పాటు గ్రామంలో నిజంగా సర్వే చేస్తే భూమి లేనటువంటి వాళ్ళు ఎవరు, వ్యవసాయ కూలీ పనికి మాత్రమే వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది చాలా తెలిసిపోతుంది. వాళ్ళని ఎంపిక చేయడం కష్టం కాదు. కానీ బడ్జెట్ ప్రసంగంలో ఆ ప్రస్తావన చేయకపోవడం అనేది అయితే కొంత వాళ్ళని వదిలేశారా అనేటువంటి అనుమానం రావడానికైతే ఆస్కారం ఇస్తున్నది. బీఆర్ఎస్ ఆ పార్టీ బీఆర్ఎస్ ఆ మాటగా మాట్లాడలేదు. మళ్ళీ వాళ్ళు ఎప్పుడూ అసలు వ్యవసాయ కూలీల గురించి, కౌలు రైతుల గురించి మాట్లాడలేదు కనుక ఈసారి చాలా విమర్శలు చేశారు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ బడ్జెట్ మీద. మరి వ్యవసాయ కూలీలకు కూడా రైతు భరోసా ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు అనేటువంటి మాట ఈ బడ్జెట్ మీద వాళ్ళు మాట్లాడలేదు. కానీ రైతు స్వరాజ్య వేదిక లాంటి సంస్థలు మొదటి నుంచి అడుగుతున్నాయి ఏంటంటే వ్యవసాయ కూలీలకి, గ్రామీణ పేదలకి, ఇతర చేతి వృత్తుల వాళ్ళకి కూడా దీన్ని విస్తరించాలి. అదేవిధంగా నగరాలు పట్టణాల్లో ఉండేటువంటి అసంఘటిత రంగ కార్మికుల కుటుంబాలకు కూడా ఈ రైతు బీమా లాంటి పథకాన్ని విస్తరించాలని అడుగుతున్నాము. కానీ ఈసారి కారణం ఏదైనా కౌలు రైతుల ప్రస్తావన చేశారు కానీ రైతు బీమా విషయంలో వ్యవసాయ కూలీల ప్రస్తావన చేయలేదు. ఇదొక సమస్య ఉంది. నేను ఇందాక చెప్తున్న దాంట్లో ఏంటంటే తక్కువ బడ్జెట్ కేటాయింపులు కనిపిస్తున్నప్పుడు ప్రాధాన్యతల రీత్యా నిజమైనటువంటి పేదలకి నిధులు వెళ్ళేటట్టు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకి విద్యారంగానికి పదిహేను శాతం మేము నిధులు కేటాయిస్తామనేటువంటిది వాళ్ళు ఎన్నికల హామీ. ఇప్పటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం గత పదేళ్లుగా విద్యారంగాన్ని పూర్తిగా ధ్వంసం చేసి పడేసింది. బడ్జెట్ కేటాయింపులు లేవు. ఒకప్పుడు పన్నెండు పర్సెంట్ పదమూడు పర్సెంట్ ఉన్న బడ్జెట్ని కేవలం ఆరు పర్సెంట్కి తెచ్చింది. స్కూళ్ళన్నీ కూలిపోతున్నటువంటి దశలో ఉన్నాయి. టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు. మౌలిక వసతులు ఎక్కడా లేనటువంటి స్థితి ఉన్నది. కాబట్టి మనం ఆశించింది ఏంటంటే విద్యా వైద్య రంగాలకి కేటాయింపులు ఇంకెక్కువ ఉంటాయి అనేటువంటిది ఆశించాం. కానీ చూస్తే ఏంటంటే ఆరు పాయింట్ ఏడు ఐదు వాళ్ళు అంతకుముందు ప్రభుత్వం కేటాయిస్తే వీళ్ళు ఏడు పాయింట్ రెండు ఐదు దాకా ఒక హాఫ్ పర్సెంట్ మాత్రమే పెంచి బడ్జెట్ కేటాయింపులు చేశారు. ఇది ఇది అన్యాయమైనటువంటి విషయం. ఎందుకంటే విద్యారంగం మీద తగినటువంటి కేటాయింపులు లేకపోతే పాత సమస్యలే కొనసాగుతాయి. మరీ ముఖ్యంగా ప్రభుత్వ స్కూళ్లలో ముప్పై లక్షల మంది పిల్లలు చదువుకుంటున్నారు. ముప్పై లక్షల మంది పిల్లల భవిష్యత్తు ఈ బడ్జెట్ కేటాయింపుల మీద ఆధారపడి ఉంది. కాబట్టి బడ్జెట్ కేటాయింపులు విద్యారంగానికి సరిగ్గా పెట్టలేదు అనేది ఒకటి. రెండోది, ఒక మండలంలో ఒక పబ్లిక్ స్కూల్ చొప్పున తెలంగాణ పబ్లిక్ స్కూల్ అనేటువంటిది అన్ని మండలాల్లో పెట్టడానికి ఒక ఐదు వందల కోట్లు ప్రతిపాదించారు. కానీ అది ఒక మండల కేంద్రంలో స్కూల్ పెట్టడానికి ఒక కోటి రూపాయలు కేటాయించినట్టు సుమారుగా. అది బాగానే ఉంటుంది అనుకుందాం కాసేపు. కానీ మరి ఇన్ని ప్రభుత్వ స్కూళ్ళు వాటిని బాగు చేయడానికి నిధులు కేటాయించకపోతే కేవలం పబ్లిక్ స్కూళ్ల మీదనే దృష్టి పెడితే పాత ప్రభుత్వానికి మీకు తేడా ఏమిటి?
దాని స్పష్టమైన ప్రకటన రాకపోతే కూడా రేపు జూన్ నుంచి మళ్ళీ కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సమస్యలు మళ్ళీ అలాగే ఉంటాయి.
ఒకప్పుడు స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది మళ్ళీ అలాగే ఉంటే చాలా మంది పేద పిల్లలు మళ్ళీ ప్రైవేట్ స్కూళ్ళకే పంపించాల్సి వస్తుంది.
వెళ్తారు, వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు.
మళ్ళీ ఈ ఇది ఇప్పుడే కడతారా లేదో తెలియదు. ఈ పబ్లిక్ స్కూళ్ళు కట్టడానికి ఇంకో ఒకటి రెండు సంవత్సరాలు పడుతుంది.
అవును, టైం పడుతుంది.
రెండవది, ఒక మండలంలో ఒక్కటే పబ్లిక్ స్కూల్ నిర్మించడం అనేటువంటిది మండలంలో పిల్లలందరికీ ఎట్టి పరిస్థితుల్లోనూ సరిపోదు.
సరిపోయింది, సరిపోదు.
రెండోది, ఇప్పటికే గురుకులాల పేరుతో మేము అభివృద్ధి చేసామని పాత ప్రభుత్వం చెప్పుకొని ఒక మూడు నాలుగు లక్షల మంది పిల్లలకి న్యాయం చేసింది అనుకుందాం. కానీ అక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ గురుకులాలకి సొంత భవనాలు లేవు.
అవును అవును
ఈసారి వీళ్ళు డబ్బులు పెట్టారు. ఒక మంచి పని ఏం చేశారంటే గురుకులాలన్నిటికీ సొంత భవనాలు రావడానికి ఈసారి బడ్జెట్లో నిధులు పెట్టారు. కానీ గురుకులాలకి కేవలం తెలంగాణ పబ్లిక్ స్కూల్స్కి మాత్రమే డబ్బులు పెట్టి ప్రభుత్వ రంగ ప్రాథమిక పాఠశాలల మీద డబ్బులు అయితే పెట్టలేదు. ఇది మళ్ళీ కూడా అన్యాయం ఇదే విధంగా కొనసాగేటువంటి ప్రమాదం అయితే ఉంది. ఈ బడ్జెట్లో కనపడినటువంటి ఒక పెద్ద కొరతగా అది అనిపించింది నాకు. మూడవది ఏంటంటే ప్రాజెక్టుల మీద కూడా మళ్ళీ నిధులు కేటాయించారు, పెట్టుకున్నారు. ఆరోగ్యశ్రీ మీద పది లక్షలకు పెంచడానికి అది చెప్పారు, గృహ నిర్మాణానికి పెట్టారు. కానీ ఈ విషయాల్లో కూడా పూర్తి బడ్జెట్ వచ్చే నాటికి చాలా గైడ్ లైన్స్ మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకి ఆరోగ్యశ్రీ పది లక్షలకి పెంచి కేవలం ప్రైవేట్ హాస్పిటళ్లను బాగు చేయడానికైతే ఆ డబ్బుల్ని వాడకూడదు. ప్రభుత్వ ఆసుపత్రులను బాగు చేయడానికి, ప్రభుత్వ ఆసుపత్రులను బాగు చేయడం అని అంటే అక్కడ మౌలిక వసతులను కల్పించడము, చాలా బెడ్స్ సంఖ్యను పెంచడము, ఎక్స్రేల నుంచి మొదలెట్టి ఎంఆర్ఐ దాకా అనేక రకాల యంత్రాలని ఆ హాస్పిటళ్లలో ఉంచడము, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించడానికి వీలైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి డాక్టర్లని హాస్పిటళ్లలో నియమించడము. ఇప్పుడు కొంతమందిని స్టాఫ్ నర్సుల్ని మొన్న నియమించారు, ఒక మంచిగా ముందడుగు పడింది. ఒక స్టాఫ్ నర్సుల్ని నింపడంతోనే సరిపోదు, డాక్టర్ల పోస్టులు నింపాలి, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ యొక్క అటెండర్లు, ఆయాల యొక్క పోస్టులు నింపాలి, మౌలిక వసతులు కల్పించాలి, యంత్రాలు అక్కడ సమకూర్చాలి, వాహనాలు, అంబులెన్సులు సమకూర్చాలి.
వాళ్ళ టైంకి శాలరీస్ ఇవ్వాలి.
వీటన్నిటికీ కూడా డబ్బులు అవసరం అవుతాయి. కనుక మొదటి ప్రాధాన్యతగా మొదటి బడ్జెట్ నుంచే ప్రభుత్వ రంగ ఆసుపత్రులని మరింత మెరుగు చేయడము, ఉచిత విద్యం వైద్యం వైపే ప్రజలు వెళ్ళేటట్టు చూడడము అనేటువంటి చేయాలి. మేము ఎట్లాగో ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచామనే పేరుతో సాధారణంగా ప్రైవేట్ హాస్పిటల్ల లాబీ పనిచేస్తుంటది. మా హాస్పిటల్కి కూడా నిధులు విడుదల చేయండి, మేము కూడా ఆరోగ్యశ్రీ చేస్తామని. గత కొన్నేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం వల్ల చాలా హాస్పిటల్ వాళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు వైద్యం చేయట్లేదు. కానీ ఇప్పుడు డబ్బులు వచ్చినాయి, మార్పులు వస్తున్నాయి అనేటువంటి పేరు మీద మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ల లాబీ పనిచేస్తుండొచ్చు. కానీ ప్రభుత్వానికి ఒక దృష్టి ఉండాల్సింది ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రుల యొక్క బాగు చేయడము, ఉచితమైనటువంటి వైద్యాన్ని ప్రజలందరూ అందుకునే విధంగా ఒక ఐదేళ్లలో మొత్తం అసలు ప్రభుత్వ వైద్య రంగమే ఉండేటట్టుగా, ప్రైవేట్ హాస్పిటల్ల దగ్గరికి ప్రజలు వెళ్లకుండా ఉండేటట్టుగా చేయాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది అని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఇంకొక రెండు ప్రకటనలు వాళ్ళు చేశారు. రెండు లక్షల రుణమాఫీ అనేటువంటిది వాస్తవానికి ఇది చాలా పెద్ద హామీ. కాకపోతే దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకి ప్రభుత్వ బ్యాంకులు చాలా వరకు భూమి యజమానులకు ఇస్తున్నాయి పంట రుణాలు. కానీ ఆ భూమి యజమానుల్లో చాలా మంది వ్యవసాయం చేయట్లేదు. వాళ్ళందరూ పట్టణాల్లోనూ నగరాల్లోనూ అమెరికాలోనూ ఉంటున్నారు. వాళ్ళు పంట రుణం తీసుకొని ఇతర అవసరాలకు వాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మీరు పంట రుణమాఫీ హామీలు చేయాలనుకుంటే ఈ డబ్బులన్నీ కూడా వ్యవసాయం చేయనటువంటి వాళ్ళకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకని మా సూచన ఏంటంటే ఐదు ఎకరాల వరకు ముందు సన్న చిన్నకారు రైతులకి నిజంగా గ్రామంలో ఉండి ఎవరైతే వ్యవసాయం చేసి నష్టపోయారో వాళ్ళ రుణాల్ని మాఫీ చేయడానికి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి చేయాలి.
ఆ తర్వాత ఇంకా నిజంగా మీ దగ్గర డబ్బులు ఉంటే కౌలు రైతులకు కూడా బ్యాంకులు రుణాలు ఇచ్చే విధంగా ఒక కౌంటర్ గ్యారంటీ ఫండ్ కూడా ఒక దాన్ని పెట్టాలి. అంటే బ్యాంకులకి మీరు లోన్లు ఇవ్వండి కౌలు రైతులకి, మేము అవసరమైతే వాళ్ళు నష్టపోతే మేము కడతాం అనేటువంటి హామీ ఇస్తూ కౌంటర్ గ్యారంటీ పెట్టి కొన్ని డబ్బుల్ని కౌలు రైతులకి లోన్లు ఇచ్చే విధంగా కూడా ఉంచాలి. మూడవది, గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లుగా సుమారుగా జీరో పర్సెంట్ వడ్డీతో పంట రుణాలు ఇస్తానని చెప్పింది, కానీ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు వడ్డీ రాయితీ డబ్బులు ఇప్పటికీ బ్యాంకులకు కట్టలేదు. అవన్నీ కూడా కట్టేసి రాబోయే కాలంలో కూడా మీరు హామీ ఇచ్చిన విధంగా మూడు లక్షల రూపాయల వరకు వడ్డీ లేని పంట రుణాలు ఈ సన్న చిన్నకారు రైతులకు ఇచ్చే విధంగా మీరు చూడడం. అంటే వడ్డీ రుణమాఫీ అనే పేరు మీద నిధుల దుబారా చేయకూడదు అనేది మా అభిప్రాయం. నిధుల దుబారా చేసి మళ్ళీ ఎక్కడో పట్టణాల్లో కూర్చున్న వాళ్ళకి రుణమాఫీ చేసి లాభి చేకూర్చడం కంటే వ్యవసాయంలో ఉండి పంటలు పండిస్తున్నటువంటి రైతులకి మాత్రమే ఆ రుణమాఫీ ఉపయోగపడే విధంగా, రుణాలు అందే విధంగా, వడ్డీ రాయితీ అందే విధంగా చేయగలిగితే బాగుంటుందనేది ఒక మాట. మూడోది, సీజన్ చాలా వేగంగా రాబోతుంది. పంటల బీమా పథకం కూడా ఇప్పటిదాకా లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని ఎత్తేసింది, నాలుగేళ్ల పాటు అమలు చేయలేదు, రైతులు తీవ్రంగా నష్టపోయినటువంటిది ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇక చర్చలు వెంటనే స్టార్ట్ చేసి పంటల బీమా పథకానికి కూడా గైడ్ లైన్స్ రాసి ఖచ్చితంగా ఇప్పుడు ఎంత పెడతాం అనేటువంటి ప్రకటించలేదు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో. నెక్స్ట్ పూర్తి స్థాయి బడ్జెట్లోనైనా పంటల బీమా పథకానికి తగినటువంటి నిధులు కేటాయించాలనేటువంటిది కూడా మనం అడుగుతున్నాం. అదేవిధంగా ఉద్యోగ ఖాళీల భర్తీ రెండు లక్షల మందికి చేస్తా ఉన్నారు, కానీ నిధుల కేటాయింపులు ఎక్కడ కనపడలేదు. రెండు లక్షల మందికి మరి ఉద్యోగులు తీసుకున్న తర్వాత జీతాలు ఇవ్వాలి కదా. ఇప్పటికే ఉద్యోగాలు, పెన్షన్లు, వడ్డీల మీద సుమారుగా అరవై వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పోతున్నాయి డబ్బులు. మరి రేపు రెండు లక్షల మంది ఉద్యోగాలు నింపిన తర్వాత వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వాల్సి వస్తుంది.
శాలరీస్
అది కూడా ఎట్లా జీతాలు ఇక్కడ బడ్జెట్లో చూపించలేదు. పూర్తి స్థాయి బడ్జెట్లో వీటన్నిటికీ నిధులు కేటాయింపు చూపిస్తారనేటువంటిది మనం ఆశించవచ్చు. కాకపోతే ప్రభుత్వం మీద ఎప్పుడూ రెండు రకాల వాళ్ళు ఒత్తిడి చేస్తుంటారు. మనలాంటి వాళ్ళం ప్రజల పక్షాన, పేదల పక్షాన మాట్లాడేటువంటి సంఘాలు కేటాయింపుల్లో ఎక్కువ భాగం ఇటు రావాలని చూస్తాం. రెండో పక్షాన కాంట్రాక్టర్లు కూడా చూస్తారు, కార్పొరేట్లు, కంపెనీలు కూడా చూస్తూ ఉంటాయి.
కార్పొరేటర్లు
ఎక్కువ కేటాయింపులు కాంట్రాక్టర్లకు వచ్చే విధంగా భవనాల నిర్మాణము, ప్రాజెక్టుల నిర్మాణము, లేకపోతే రోడ్ల నిర్మాణము, త్రిపుల రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణము, మెట్రో నిర్మాణము, ఇవన్నీ కూడా చూస్తుంటారు. అంటే ఒక నిధులు తక్కువ ఉన్నటువంటి దశలో నిధులు కేటాయింపు ఎవరికి ఎక్కువ ఉపయోగపడే విధంగా ఉండాలి? మౌలిక వస్తువుల పేరుతో కాంట్రాక్టర్లను బాగు చేస్తారా, లేదా నిజంగా ప్రజలు కనీసం ఊపిరి పీల్చుకోవడానికి, కడుపు నింపుకోవడానికి, ఒక ఇంట్లో ఉండడానికి, ఒక వైద్యం చేయించుకోవడానికి, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి, వాళ్ళు వ్యవసాయంలో పెట్టుబడి పెట్టి నష్టపోకుండా ఉండడానికి కావాల్సిన వైపు ఈ బడ్జెట్ కేటాయింపులు ఎక్కువ ఉంటాయా అనేటువంటిది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముందున్నటువంటి ఒక విచక్షణతో వేసుకోవాల్సినటువంటి ప్రశ్న అది. మనమైతే ప్రభుత్వం ప్రజల పక్షాన ఉండాలి, ఎందుకంటే ప్రజాపాలన అని చెప్తున్నారు కనుక కాంట్రాక్టర్లకు ఉపయోగపడే విధంగా నిధుల కేటాయింపు కాకుండా ప్రజల్ని అభివృద్ధి చెందే విధంగా, ప్రజల జీవితాలు మెరుగుపడే విధంగా ఈ కేటాయింపులు పూర్తి స్థాయి బడ్జెట్ నాటికైనా స్పష్టత చేకూర్చుకోవాలి.
ప్రజలకు ఉపయోగ
ఆ మేరకి మార్గదర్శకాలు తయారు చేసుకోవాలనేటువంటిది మన అభిప్రాయం.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ చర్చ.